ఆలోచించాను వాడి క్రిమినల్ అని తెలుసు అయినా ఎందుకో వాడిని చంపాలనిపించలేదు నా పోలీస్ మైండ్ వాడిని చంపమని చెప్తుంది కానీ నా మనసు వద్దంటుంది ఫ్రిగర్ నొక్క బుద్ధి కాలేదు గోవాలో నాకు ఒక క్రిమినల్ తగిలాడు బచ్చాగాడు కొడితే పాతికేళ్ళు ఉండవు వాడి లవ్ స్టోరీ గురించి మీకు చెప్పాలి కారుతున్న ఈ రత్నం వెనక ఒక కథ ఉంది ఆ కథలో ప్రేమ ఉంది వాడికి ప్రేమ అంటే భయం కానీ అమ్మాయి అంటే ప్రాణం చర్చ అంత ప్రాణం హిస్ నేమ్ ఇస్ వాస్కోడి వాస్కోడికా కేసు మూడు కేసులు వస్తే ఏం చేస్తారో తెలుసా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు మీ నాన్న ఎంత మంది చూడరా నువ్వేంటి రైట్లా తయారయ్యావు ఈ స్మగ్లింగ్ ఇవన్నీ మానేసి బుద్ధిగా బతుకు లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా ఏంటి అలాగే అలాంటి వెళ్తూ తిరిగా పళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగం బుద్ధిగా పని చేసుకో మా అయితే కానిస్టేబుల్ ఇరవై వేల శాలరీ ఇస్తారు సార్ ఏం జరిపోతే సార్ అమ్మ నాన్న బెల్లం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సింది కదా పోనీ మీరే చెప్పండి ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా రాదు అప్పుడు మీరు ఏం చేస్తారు విజయాన్ని బాగా ఇక నెలంతా మీరు తినే బిర్యానీకి టీల్కి జాలి వాడాలా లేదా సార్ తప్పు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్ లో ఉంది సార్ నేను ఇక్కడ ఉండి చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు వెళ్ళి పెద్దవే చేసుకుంటా ఏం చేస్తా రా ఏం చేస్తాం తెలియదు సార్ అంటే చాలా ఇష్టం రా అందుకే బతికిపోతున్నావు సార్ మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్ కి దండం పెడుతున్నా ఇప్పుడు మీరు నాకు ఫేవర్ చేయాలనుకుంటే షూట్ ఓపెన్ చేయండి దానివల్ల నాకు కొంచెం మార్కెట్లో స్కీన్ వస్తుంది చెప్పాల్సి చెప్పా తర్వాత నీ కర్మ ఆ ఫోటో ఫోటో సార్ జీవితం కష్టపడింది ఇంకోసమే నా కెరీర్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్లీజ్ గివ్ మీ హక్ సార్ నేను చాలా జెన్యున్ అడుగుతున్నాను ప్లీజ్ గివ్ మీ హక్ సార్ మళ్ళీ కనబడ్డప్పుడు మారానని చెప్పో సైకిల్ బోని పద ఆ పిల్లని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు క్లోజ్ ఫ్రెండ్ పేరు పోలీసులు ఏమంటారు తప్పైపోయింది ఇంకెప్పుడు అరెస్ట్ చేయమని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ ఇంత పెద్ద సోల్ లెటర్ తెలుసా చూపించవే అరేయ్ దెగెట్ ఏంటి ఇదంతా చెన్నగొంది ఆ జీరోసన మన అంతే ఉంటదే ను బాగుంటల్రా బాగా సంపాదించాలి ఆ సంపదను మన వాళ్ళందరికి పంచాలి అంతేరా నెక్స్ట్ అవునా సూపర్ రా సూపర్ జీస్ట్ మాటడేవా గోవాలో చాలా గ్యాంగ్లు ఇలీగల్ బిజినెస్లు ఉన్నాయి ఇండియన్స్ మాత్రమే కాదు బ్రిటిష్ ఫ్రెంచ్ ఇటాలియన్ ఇజ్రాయలీస్ అండ్ రష్యన్ మాఫియా కూడా ఉంది కాయా అండ్ శాంసంగ్ వీళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు అంజనా వాగటూర్ చపోరా కోస్లైన్ నుంచి ఆపరేట్ చేస్తుంటారు రెండిల్ నుంచి ప్లాన్ చేస్తున్నాం మాన్ దిస్ ఇస్ మై డ్రీమ్ రా నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా దీని మీద అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి నీకు ఏది కావాలంటే అది ఇస్తా మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్ గా ఉండాలి మనకు ఎనిమీజ్ అంటూ ఎవడుండకూడదు ఎస్పెషలీ Эй, байк, никал. Ну и чупесто, не, мкот नाम क्या है तेरा? तेरा नाम क्या? है? क्या करता है? तू क्या करता है? ने डब्बू कौसों, ए दही ना चेस्टा। ने पानी का वाला। इससे वो? की पदिस्ता। Ten percent। चल, कारें को। मैंने बाइक में रखा। वीड पेरे रोड्रिगस। టీనేజ్లో ఉన్న ఇలాంటి కుర్రాల్ని పికప్ చేసి దందా రన్ చేయటం వీడికి అలవాటు కలంగోట్ బాగా అర్పూరా ఏరియాలో వీడు కంట్రోల్లో ఉంటాయి వాళ్ళ ఏరియాకి వెళ్ళి మాలని మన కుర్రోడిని అక్కడ కట్టేశారు

लगत हो और हो रहा चीकॉ हाँ ने मालूम तो है तुम करा यारा आगू वास्तव को आगू वास्तव को एक तू साले नहीं किन्हीं साल जा पालन चुटबगल कराव देने अरे यार कोई बोलो ना उसको हमारे एरिया साला

Welcome to our new gang member. This is our gang and he's Barco Santa hey. Engineer hmm. Rosario our PRO. Hmm. And boys finally we have a girl in our gang Annie De Cruz hey. hmm. fully organic and eco friendly అది ఎక్కువ ఫ్రెండ్లీ కాదన్న నోట్టు మిస్ అయ్యలేదు అయినా సరే ఇలా ఏం చేయనీయం అనే వాళ్ళని ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది పచాస్ కిలో కమాలే సౌత్ గోవా డెలివరీ కన్నా బైక్ మీద వెళ్ళొద్దు పోస్ట్ దగ్గర టైట్ ఉంది చూసుకుంటలే అయిపోద్ది